జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లిలో దోపిడీ దొంగల బీభత్సం. బీసీ కాలనీలోని బొమ్మకంటి పవన్ ఇంట్లో ఘటన. 12 తులాల బంగారం, 16 తులాల వెండి, 40,000 నగదు అపహరణ. భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు.
మళ్ళీ ఫోన్ ఎత్తండి.
బాక్స్ చేసుకొని అయిపోయింది. ఆయన ఇంట్లో వచ్చేసరికి తలుపు తీసి నేను మంజునాథ్
చిన్న చిన్న గుర్తుంటే.
తర్వాత.
భూపాలపల్లి జయశంకర్ జిల్లా మంజునగర్ వెంగళరావు వెంచర్లోని బొమ్మకంటి పవన్ కుమార్ అని నేను జెన్కోలో జాబ్ చేస్తున్నాను. నేను 2 గంటల లంచ్ టైంలో 2 గంటలకు ఇంటికి వచ్చేసి లంచ్ చేసేసి మళ్ళీ రిటర్న్ లంచ్ చేసి డ్యూటీకనే వెళ్ళే క్రమంలో లాక్ చేసి వెళ్ళడం జరిగింది. వెళ్ళే క్రమంలో భూపాలపల్లి చిన్న పనుండి భూపాలపల్లి వెళ్ళేసి మళ్ళీ తిరిగి మా ఇంటికి వచ్చే క్రమంలో ఇంటికి వచ్చేసరికి లాకు పగలగొట్టేసి ఎవరో దుడ్డంగులు దొంగలు ఇంట్లో దూరి వస్తువులు చిందరవందర చేసి దాంట్లో బీరువాలో ఉన్న బంగారము 12 తులాల బంగారము, వెండి ఒక 15-18 తులాల వరకు ఉంటుంది, 40,000 రూపాయల క్యాషు ఎత్తుకపోవడం జరిగింది. అందుకు 100కు డయల్ చేసి పోలీసులకు ఇన్ఫామ్ చేసేసిన. భూపాలపల్లి పోలీసు వాళ్ళు వచ్చేసి అవన్నీ క్లూస్ టీం వాళ్ళు వచ్చి అన్నీ స్వీకరించారు. పోలీస్ స్టేషన్ వెళ్ళి పిటిషన్ ఇద్దామని చెప్పేసి వెళ్ళడం జరిగింది. పోలీసులు కూడా వచ్చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. మా అట్టి దొంగను పట్టుకొని మాకు తగిన న్యాయం చేసి మా వస్తువులు మాకు ఇప్పించగలరని కోరుకుంటున్నాను.